మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. విజయవాడని ఎవరూ ఊహించనంతగా వరదలు ముంచెత్తుతున్నాయి. ఆ కృష్ణమ్మ తల్లి శాంతించాలని విజయవాడ ప్రజలు కృష్ణానదిలో పసుపు కుంకుమ వేసి పూజలు చేస్తున్నారు. మరో వాయుగుండం ఉందని వాతావరణ శాఖ చెప్పడంతో ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఎప్పటికే ఇంత నష్టం జరిగితే మళ్ళీ వరద వస్తే ఎలా అని అందరూ ఆలోచనలో పడ్డారు. ఇంకా వరద ఉధృతి పెరిగి కృష్ణమ్మ mukku pudaka తాకితే కలియుగాంతం వస్తుందని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ఎప్పుడైతే కృష్ణమ్మ దుర్గమ్మ mukku pudaka తాకితే కలియుగాంతం అవుతుందని అర్థం. అసలు కలియుగాంతం దగ్గర పడిందా, అందుకే ఈ విపత్తులు వస్తున్నాయా అని అందరూ చర్చించుకుంటున్నారు. అసలు దుర్గమ్మ తల్లి ముక్కు పుడకకు కృష్ణానదికి ఉన్న సంబంధం ఏమిటి? అసలు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్లు కృష్ణమ్మ దుర్గమ్మ mukku pudaka తాకితే ఏం జరుగుతుందో వివరణ తెలుసుకుందాం. ఇది స్థల పురాణంలో ఉన్న వివరణ. మొట్టమొదటిసారి దుర్గమ్మ విజయవాడలో వెలసినప్పుడు అమ్మవారు వెలసిన ప్రాంతం మొత్తం ఒక పెద్ద కొండలా ఉండేది. ఒకసారి చతుర్ముఖ బ్రహ్మ సహ్యాద్రి పర్వతం మీద కూర్చొని శివుడి గురించి విష్ణువు గురించి తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడి తపస్సుకు మెచ్చి శివుడు ఉసిరి చెట్టు కింద, అలానే విష్ణువు రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి దర్శనమిచ్చారు. అలా కొన్ని సంవత్సరాల తరువాత ఆ రెండు చెట్లు నదీ రూపాలుగా మారి ఒక చెట్టు కృష్ణానదిగా, ఇంకొక చెట్టు వేణీ నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఈ రెండు నదులు ప్రవహిస్తూ సతారా అనే ప్రదేశంలో ఒకటిగా కలిసి కృష్ణవేణి నదిగా మారుతుంది. ఆ విధంగా కృష్ణవేణి నది ప్రవహిస్తూ వెళ్తుంటే ఆ నదీ ప్రవాహానికి దుర్గమ్మ తల్లి వెలసిన కొండ అడ్డుగా వస్తుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి ఆ కొండను ఢీకొడుతుంది. అప్పుడు నీటి అల ఒకటి వెళ్ళి దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకబోతుంది. అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లి మాట్లాడుతూ, ఇప్పుడు నీవు నా ముక్కు పుడకను తాకటానికి సమయం కాదు, ప్రళయం వస్తుంది. అప్పుడు మాత్రమే నీవు వచ్చి నా mukku pudaka తాకాలి. ఇదే యుగాంతానికి సంకేతం. ప్రస్తుతానికి నా కొండకు ఒక రంధ్రం చేసుకొని నీవు ప్రవహించు అని అమ్మవారు కృష్ణవేణి నదికి చెప్తుంది.
అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి అమ్మవారు వెలసిన కొండను తాకుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా విడిపోతుంది. అందులో ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్రకీలాద్రి దుర్గమ్మ తల్లి కొలువై ఉన్న కొండ. ఇక రెండవది మంగళగిరి పానకాల నరసింహస్వామి వారు వెలసిన కొండ. ఇక మూడవది యనమలకుదురు శ్రీ రామలింగేశ్వర కొండ. ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ తల్లి, మంగళగిరిలో శ్రీ మహావిష్ణువు, యనమలకుదురులో శివుడు, ఈ విధంగా దేవుళ్ళందరూ కలిసి మన విజయవాడలో వెలశారు. ఎన్ని వరదలు వచ్చినా యుగాంతం జరిగే వరకు కృష్ణవేణి నది దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకదు. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకితే ప్రళయం రావటానికి అదే సంకేతం అవుతుంది. దుర్గమ్మ తల్లి మొదటిసారి విజయవాడలో వెలసినప్పుడు అమ్మవారు చాలా ఉగ్రరూపంలో భయంకరంగా ఉండేవారు. అంతేకాదు, సాయంత్రం ఆరు దాటితే అమ్మవారు విజయవాడ మొత్తం తిరుగుతూ ఉండేవారు. అందుకే అప్పట్లో ఆరు దాటితే ప్రజలు ఇంట్లో నుండి బయటకు వచ్చేవారు కాదు. అప్పట్లో మాధవవర్మ అనే రాజు విజయవాడ నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఈయనకు అమ్మవారు అంటే చాలా భక్తి. ప్రజలందరూ అమ్మవారిని చూడటానికి భయపడుతుంటే మాధవవర్మ మాత్రం రోజూ అమ్మవారి దగ్గరకు వెళ్ళి పూజలు చేస్తూ ఉండేవారు. మాధవవర్మకి ఎన్ని సంవత్సరాలు అయినా పిల్లలు పుట్టలేదు. అందుకని ప్రతిరోజు దుర్గమ్మకు చేసే పూజలు తనకు సంతానం కలగాలని కోరుకునేవాడు. అలా ఒకరోజు మాధవవర్మ కోరిక నెరవేరింది. మాధవవర్మ భార్య ఒక మగపిల్లవాడికి జన్మనిచ్చింది. ఇదంతా ఆ దుర్గమ్మ తల్లి చేసిన సహాయమని మొట్టమొదటిసారి మాధవవర్మ దుర్గమ్మ తల్లికి ఒక గుడి కట్టించాడు. మాధవవర్మ తన కొడుకును చాలా క్రమశిక్షణగా పెంచుతాడు. యువరాజుకు అన్ని రకాల విద్యలు నేర్పిస్తాడు. ఒకరోజు యువరాజు తన గుర్రం సహాయంతో బయటకు వెళ్ళి ఇంద్రకీలాద్రి కొండ దగ్గర గుర్రం మీద సవారీ చేస్తూ ఉంటాడు. సమయం సాయంత్రం ఆరు గంటలు దాటింది. అమ్మవారు గ్రామ సంచారానికి వచ్చే సమయమైందని ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ ఇంటికి త్వరగా వెళ్తుంటారు. అలానే యువరాజు కూడా తన గుర్రం మీద చాలా స్పీడ్గా ఇంటికి వెళ్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఆడుకుంటున్న చిన్నపిల్లవాడు యువరాజు రథం కింద పడి చనిపోతాడు. అప్పుడు అక్కడకు వచ్చిన ఆ పిల్లవాడి తల్లి గుండెలు పగిలేలా ఏడుస్తూ తన కొడుకు శరీరాన్ని రెండు చేతులతో తీసుకొని న్యాయం కోసం రాజు మాధవవర్మ దగ్గరకు వెళ్తుంది. అసలు విషయం తెలియని మాధవవర్మ తప్పు ఎవరు చేసినా వారిని వెదికి పట్టుకొని వారికి తగిన శిక్ష పడేలా చేస్తానని ఆ తల్లికి మాట ఇస్తాడు.
చివరకు ఆ తప్పు చేసింది తన ఒక్కగానొక్క కొడుకేనని తెలిసి ఎంతో బాధపడతాడు. అయినా సరే తాను ఇచ్చిన మాట కోసం ఆ తల్లికి న్యాయం చేయటానికి తన మంత్రిని పిలిచి ఈ తప్పుకు శిక్ష ఏంటి అని అడుగుతాడు. మరణశిక్ష అని మంత్రి చెప్తాడు. తన సొంత కొడుకు అని కూడా చూడకుండా మాధవవర్మ తప్పు చేసిన తన కొడుకుకు మరణశిక్ష వేయటానికి ఆజ్ఞాపిస్తాడు. చేసేదేమీ లేక మరణశిక్ష విధిస్తారు. ఇంద్రకీలాద్రి కొండ దగ్గర ఎక్కడైతే ఆ పిల్లవాడు చనిపోయాడు సరిగ్గా అక్కడే ఆ యువరాజుకు మరణశిక్ష విధిస్తారు. అప్పుడు మాధవవర్మ ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారిని చూస్తూ, తల్లి, కొడుకును ఇచ్చినట్లే ఇచ్చి మరలా ఎందుకు తీసుకున్నావు అని బాధతో ఏడుస్తూ ఉంటాడు. కొండ మీద నుండి ఇదంతా చూస్తున్న దుర్గమ్మ తల్లి ఆకాశం నుండి బంగారు నాణేలను కురిపిస్తుంది. ఆ బంగారు నాణేలు చనిపోయిన ఇద్దరు పిల్లల శరీరంపై పడగానే వాళ్ళు మరలా బ్రతుకుతారు. చిన్నపిల్లవాడు వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తాడు. మాధవవర్మ తన కొడుకు బ్రతికినందుకు ఆనందంతో ఏడుస్తాడు. ఆ రోజు జరిగిన సంఘటనను ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ రోజు అమ్మవారు ఆకాశం నుండి కనకవర్షం కురిపించారు కాబట్టి అప్పటి నుండి దుర్గమ్మ తల్లిని కనకదుర్గ అని పిలుస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అమ్మవారు మాత్రం ఉగ్రరూపంలోనే ఉన్నారు. ప్రజలకు అమ్మవారు అంటే నమ్మకం, భక్తి ఉన్నా కూడా అమ్మవారి రూపాన్ని చూడాలంటే భయంతో వణికిపోయేవారు. అప్పుడు ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న అమ్మవారిని చూడటానికి ఆది శంకరాచార్యుల వారు వచ్చారు. ఆయన అమ్మవారికి చాలా రకాల పూజలు జరిపించి అమ్మవారిని శాంతింపచేయటానికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు. అప్పటి నుండి ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారు శాంతించి దుర్గమ్మ తల్లిగా కనిపిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన ఇది. అసలే అర్ధరాత్రి, రోడ్లు మొత్తం నిర్మానుష్యంగా ఉన్నాయి. అప్పుడు జరిగింది ఈ సంఘటన. ఇది నిజంగా జరిగిందని అప్పట్లో ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా ప్రచురించారు. మొదటిసారి ఈ కథను విన్నవారికి ఖచ్చితంగా ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఇంతకీ ఏంటా సంఘటన అనేది తెలుసుకుందాం. విజయవాడలో వెంకన్న అనే రిక్షా కార్మికుడు ఉండేవాడు. అతను ఎంతో నిజాయితీగా కాయాకష్టం మీదే బ్రతికేవాడు. పొట్టకూటి కోసం రాత్రనక పగలనక రిక్షా తొక్కేవాడు. అతను కనకదుర్గమ్మ భక్తుడు. అది పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం. సమయం సుమారు అర్ధరాత్రి దాటే ఉంటుంది. వెంకన్న రాత్రిపూట థియేటర్ దగ్గరకు వెళ్తే ఎవరినైనా రిక్షాలో దించొచ్చు కదా అనుకొని విజయవాడలో ఉండే మారుతి టాకీస్ దగ్గరకు వెళ్ళాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విడుదలై ఆ థియేటర్లో ఆడుతుంది. ఇక ఆ థియేటర్ దగ్గర నుండి ఎర్రచీర, నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకున్న ఒక పెద్దావిడ వెంకన్న రిక్షా దగ్గరకు వచ్చింది. ఆ పెద్దావిడ వెంకన్నతో ఇలా అన్నది, నాయనా, ఇంద్రకీలాద్రి దగ్గరకు వస్తావా అని అడిగింది. ఇక రిక్షా వెంకన్న ఇలా అన్నాడు, వస్తాను తల్లి, రిక్షా ఎక్కండి అని అన్నాడు. ఆమె వెంటనే రిక్షా ఎక్కింది. అసలే అర్ధరాత్రి, రోడ్డు మొత్తం చీకటిగా ఉంది. కృష్ణవేణి ప్రవహిస్తున్న సన్నని శబ్దం, రిక్షావాడు నడుపుతున్న చప్పుడు, ఎక్కడో అరుస్తున్న కుక్కల శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. అంత నిర్మానుష్యంగా ఉంది ఆ రోడ్డు. రిక్షావాడితో ఆ పెద్దావిడ ఎలా అంటుంది, బాబు, అర్ధరాత్రి అయిందిగా, బాగా చీకటిగా ఉంది, రోడ్లు కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. విజయవాడలో అర్ధరాత్రి దాటితే దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుంది అంటారు కదా, మరి నీకు భయం వేయటం లేదా అని అడిగింది. అందుకు సమాధానమిస్తూ రిక్షా వెంకన్న ఇలా అన్నాడు, అమ్మా, నేను నా కష్టం మీదే బ్రతికేవాణ్ణి, ఎవరికీ ఎటువంటి అపాయం తలపెట్టని వాణ్ణి. ఆ దుర్గమ్మ మా తల్లి. ఏ తప్పు చేయని బిడ్డకు తల్లి దగ్గరకు వెళ్ళటానికి భయం ఎందుకు ఉంటుంది అని అన్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఇంద్రకీలాద్రి రానే వచ్చింది. ఇక రిక్షా వెంకన్న ఇలా అన్నాడు, అమ్మా, మీరు ఏ ఇంటికి వెళ్ళాలి అని అడిగాడు. వెంకన్న అలా అడిగినా వెనుక నుండి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి అతను వెనక్కి తిరిగి చూసేసరికి ఆమె రిక్షాలో లేదు. అంతలోనే ఎక్కడికి వెళ్ళింది అనుకొని చుట్టూ తిరిగి చూడగా ఆమె ఇంద్రకీలాద్రి మెట్లు ఎక్కుతూ కనిపించింది. వెంటనే ఆమెను చూసి, అమ్మా, మీరు డబ్బులు ఇవ్వకుండా వెళ్తున్నారు అని కాస్త గట్టిగా వినపడేలా అరిచి చెప్పాడు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, నీ తలపాగాలో పెట్టాను చూసుకో నాయనా అంటుంది. దానికి వెంకన్న ఇలా అనుకున్నాడు, తలపాగాలో ఎలా పెట్టింది, నాకు ఎటువంటి స్పర్శ కూడా లేదే అని రిక్షా వెంకన్న తలపాగా విప్పి చూశాడు. అందులో పది రూపాయల నోటు, ఒక బంగారు గాజు కనిపించింది. వెంటనే వెంకన్నకు అర్థమైంది, తన రిక్షా ఎక్కింది ఎవరో కాదు, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ అని. ఇక ఆమెను వెంటనే చూడాలి అని మెట్ల వైపు చూశాడు. కానీ ఆమె అతని ముందే మాయమయ్యింది. దాంతో ఒక్కసారిగా అద్భుతాన్ని చూసిన ఆ రిక్షా వెంకన్నకి నోటమాట రాలేదు. ఆ క్షణంలో తెలియని తన్మయత్వానికి గురయ్యాడు. అతని కళ్ళు పెద్దవి అయి అటు ఇటు చూస్తున్నాయి. అతని గుండె వేగం ఒక్కసారిగా పెరిగింది. ఏం చెయ్యాలో తెలియక ఒక్కసారిగా నిశ్శబ్ద వాతావరణంలో గట్టిగా వెర్రిగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. అటు ఇటు గెంతుతున్నాడు. ఆ కేకలకు చుట్టుప్రక్కల వారు పరుగు పరుగున అక్కడకు వచ్చి చేరుకున్నారు. అప్పటికే ఆ రిక్షావాడి ఆనందం ఆశ్చర్యాలకు అవధులు లేకుండా పోయాయి. అదే స్థితిలో వెర్రిగా కేకలు వేస్తూనే ఉన్నాడు. అక్కడ పోగైన జనాలు కాస్త కంగారు పడ్డారు. వెంకన్న కాస్త కుదుట పడ్డాక ఏం జరిగిందో అడిగారు. అమ్మవారు ఈ పేదవాడి రిక్షాలో వచ్చారు, అమ్మవారు నన్ను కరుణించింది అని అమ్మవారు ఇచ్చిన గాజు పది రూపాయల నోటు వారికి చూపించగా ఒక్కసారిగా అక్కడ ఉన్నవారు అమ్మవారిని స్మరించి కొండవైపు చూసి దండాలు పెట్టారు. వెంటనే ఈ విషయం ఊరంతా పాకిపోయింది. ఇదే విషయాన్ని ఆంధ్రకేసరి అనే పత్రికలో ఆ బంగారు గాజు ఫోటోతో సహా ప్రచురించారు. ఇది మాత్రమే కాదు, విజయవాడలో ఇలాంటి అద్భుత మహిమలు జరిగాయి. విజయవాడలో అర్ధరాత్రి ప్రతిరోజు అమ్మవారు సంచరిస్తారు. ఇలా కొండ మీద నిద్రించే వారికి, అమ్మవారిని కొలిచేవారికి అమ్మవారి కాలిగజ్జల చప్పుడు వినిపించిందని ఎప్పటికీ చెప్తూనే ఉంటారు. అమ్మను నమ్మిన వారికి అమ్మవారు కొంగు బంగారంగా నిలబడుతుంది. బిడ్డల్ని ఆ తల్లి ఎప్పుడు ఏ రూపంలో అనుగ్రహిస్తుందో ఎవరూ ఊహించలేరు. ఈ విజయదశమి రోజు యథార్థంగా జరిగిన ఈ సంఘటనను విన్నా, ఇంకొకరికి చెప్పినా మీకు సకల శుభాలు కలుగుతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఇంకొక యథార్థ సంఘటన కూడా జరిగింది. విజయవాడ కనకదుర్గమ్మ దసరా నవరాత్రుల సమయంలో అమ్మవారి ఉత్సవమూర్తిని పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారు. వినటానికి ఇది చాలా వింతగా ఉంటుంది. అసలు అమ్మవారికి పోలీస్ స్టేషన్కు ఉన్న సంబంధమేమిటి అని చాలామందికి సందేహం వస్తుంది. ఇది తెలియాలంటే అమ్మవారు ఉన్నారు అని తెలిపే ఈ యథార్థ సంఘటన గురించి తెలుసుకుందాం. కొండవీటి రెడ్డిరాజులు పరిపాలించే కాలంలో అంటే పద్నాలుగు పదిహేనో శతాబ్దంలో ఈ యథార్థ సంఘటన జరిగింది. అప్పట్లో ఎప్పటిలా బెజవాడ అనే ఊరు ఉండేది కాదు. ఎక్కడ చూసినా చుట్టూ చెట్లు, దట్టమైన అరణ్యంతో క్రూరమృగాలు తిరిగేవి. కొంతమంది కృష్ణానదిలో చేపలు పట్టడానికి జాలర్లు వచ్చేవారు. వారికి కాపలాగా ఉండేందుకు అప్పట్లో కొండవీటి రెడ్డిరాజులు ఇద్దరు సిపాయిలను నియమించారు. వారిలో ముఖ్యమైన వారి పేరు మంగయ్య. ఆ ఇద్దరు సైనికులు చాలా జాగ్రత్తగా తమ విధులను నిర్వర్తించేవారు. జాలర్లు నదిలో చేపలు పట్టి వాటిని కొండపల్లి తీసుకువెళ్లేవారు. వారి జాగ్రత్తలు ఈ ఇద్దరు సిపాయిలే చూసుకున్నారు. మార్గం మధ్యలో అంటే ఇప్పుడు ఉన్న Bezawada one town police station గుట్టలపైన జాలర్లు కూర్చొని తెచ్చుకున్న భోజనాలు చేసి కాసేపు అక్కడే సేద తీరి తిరిగి చేపల్ని మోస్తూ ప్రయాణం కొనసాగించేవారు. ఏదో చిన్న పొరపాటు జరగటం వల్ల ఆ ఇద్దరు సిపాయిల్ని విధుల నుండి తొలగించారు అప్పటి పాలకులు. అలా కొంతకాలం గడిచాక అప్పటి కొంతమంది జాలర్లు నదిలో చేపలు పట్టటానికి వారికి అనుకూలంగా ఉండేందుకు వారు భోజనాలు చేసి సేద తీరే ప్రాంతంలో చిన్న చిన్న గుడిసెలు వేసుకుని నివసించేవారు. అలా ఒక చిన్న ఊరు ఏర్పడింది. ఆ ఊరిని జాలర్లపల్లె అని పిలిచేవారు. ఉద్యోగం పోయిన ఆ సైనికులు కూడా జాలర్లపల్లెలో జాలర్లతో కలిసి కలిసి మెలిసి జీవించేవారు. మంగయ్య జీవనాధారం కోసం మేకల్ని మేపేవాడు. ఒకరోజు మంగయ్య మేకలు తోలుకొని ఇంద్రకీలాద్రి కొండపైకి వెళ్తాడు. ఉద్యోగం పోయిన బాధతో ఏదో ఆలోచిస్తూ ఒక చిన్న రాయితో మట్టిపైన గీస్తూ ఉన్నాడు మంగయ్య. అతనికి తెలియకుండానే తాను గీసిన ఆ మట్టిపై ఏదో విగ్రహ ఆకారం బయటపడుతూ వచ్చింది.
ఆ విగ్రహం ఏంటో తెలుసుకోకుండా విగ్రహాన్ని చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. దాంతో ఆ అమ్మవారు ఆ సిపాయి మంగయ్య కూతురి ఒంట్లోకి పూనుకుంది. ఒక్కసారిగా ఆ చిన్నపిల్ల గొంతు మారిపోయి అమ్మవారిలా గంభీరంగా మాట్లాడుతూ వచ్చింది. ఏం మంగయ్య, నేను కనిపిస్తే పట్టించుకోకుండా వచ్చేస్తావా? నా అనుగ్రహాన్ని నీవు గుర్తించలేకపోయావా అని అడుగుతుంది అమ్మవారు. దాంతో ఆ విగ్రహం ఎవరిదో అన్న అర్థం చేసుకున్న ఆ సిపాయి అమ్మవారి విగ్రహం కొంచెం వెలికి తీయగా అద్భుతమైన అమ్మవారి విగ్రహం బయటపడుతూ వచ్చింది. దాంతో ఆ జాలర్ల పల్లెలోని ప్రజలందరి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తమకు తోడుగా ఉండేందుకు అమ్మవారు మళ్లీ వచ్చారు అని భావించారు. వారి స్తోమతకు తగ్గట్టుగా అమ్మవారికి చిన్న పాక వేసి పూజలు చేయటం ప్రారంభించారు. ఇలా సిపాయి మంగయ్య అమ్మవారిని సేవించుకుంటూ ఉండగా ఒకరోజు రాత్రి అమ్మవారు కలలో కనిపించింది. మంగయ్య, నన్ను నీ తోబుట్టువులా భావించి దసరా ఉత్సవాలు ముగిసే ఆఖరి రోజున నేను నీ ఇంటికి వచ్చి పసుపు కుంకుమలు తీసుకుంటాను, అమ్మా అని తలుసుకున్న వారిని ఆశీర్వదిస్తాను అని చెప్పి కలలో మాయమయ్యింది. ఆ తరువాత కొంతకాలానికి ఆ సిపాయి కూతురు అమ్మవారిలో ఐక్యమైపోయిందని చెప్తుంటారు. అమ్మవారే ఆయన చేత పూజలు చేయించుకోవటానికి మంగయ్య బిడ్డలా వచ్చిందని కొంతమంది నమ్ముతారు. అమ్మవారు తన పుట్టినిల్లుగా భావించే మంగయ్య ఇల్లు కాలక్రమేణా శిథిలమైపోవటంతో బ్రిటిష్ అధికారుల కాలంలో పంతొమ్మిది వందలవ సంవత్సరంలో అక్కడ ఒక చిన్న పోలీస్ స్టేషన్ కట్టించటం జరిగింది. రాబర్ట్ హెన్స్ అనే బ్రిటిష్ అధికారి అమ్మవారి మహిమల గురించి మరియు ఆ పోలీస్ స్టేషన్ గురించి ఒక శిలాశాసనంలో రాయించారట. కానీ ఆ స్టేషన్ కూడా శిథిలావస్థలోకి రావటంతో మరికొంతకాలానికి ఇప్పుడు ఉన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కట్టించటం జరిగింది. ఆ శిలాశాసనాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో తెలియటం లేదని అంటున్నారు. అమ్మవారి పుట్టినిల్లుగా భావించే మంగయ్య ఇల్లు ఇప్పుడు Bezawada one town police station అవటంతో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఒకరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టుకొని పూజలు చేస్తారు. దసరా ముందు రోజు వచ్చే అమావాస్య రోజు ఆ స్టేషన్ను విద్యుత్ దీపాలతో ముస్తాబు చేసి మొదటిగా స్టేషన్ ప్రాంగణంలోనే ఉన్న అమ్మవారికి ప్రతిరూపంలా భావించే రావి చెట్టుకి మొదటి పూజ చేశాక అక్కడ పోలీస్ కమిషనర్, మిగిలిన పోలీసులు అమ్మవారికి చీర సారె, పసుపు కుంకుమలు తీసుకొని ఊరేగింపుగా వెళ్తారు. ఆ తరువాత తొమ్మిది రోజుల ఉత్సవాల్లో ఆఖరి రోజున అమ్మవారిని తిరిగి తన పుట్టిల్లు అయిన వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి కాసేపు అక్కడే సేద తీరాక మళ్ళీ కొండ మీదకు చీర సారెతో ఊరేగింపుతో తీసుకువెళ్ళటంతో దసరా ఉత్సవాలు ముగుస్తాయి. ఇప్పుడు మంగయ్య లేకపోయినా, మంగయ్య ఇల్లు లేకపోయినా అమ్మవారు ఎప్పటికీ ఆ స్థలాన్ని తన పుట్టిల్లుగా భావించి ప్రతి సంవత్సరం అక్కడకు వస్తున్నారు. సిపాయిలుగా పనిచేసిన మంగయ్యను ఎప్పటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోని పోలీసులను ఆత్మీయులుగా భావిస్తారు అమ్మవారు. ఇది ఆ బెజవాడ వన్ టౌన్ పోలీసుల అదృష్టం. ఈ యథార్థ సంఘటన వింటే అమ్మవారి అనుగ్రహం అందరికీ కలుగుతుంది. ఇక పంతొమ్మిది వందల ముప్పైలో జరిగిన యథార్థ సంఘటన ఇది. మొదటిసారి ఈ కథ విన్నవారికి ఖచ్చితంగా ఒళ్ళు గగురు పొడుస్తుంది. అప్పట్లో బ్రిటిష్ వారితో కలిసి మన వాళ్ళు పనిచేస్తున్న రోజులవి. బ్రిటిష్ వారు ఎప్పుడూ మన వాళ్ళను తక్కువ జాతిగా చూసేవారు. మన వాళ్ళంటే చిన్న చూపు, ఇక మన దేవుళ్ళంటే చులకన, మన ఆచారాలన్నీ మూఢనమ్మకాలు అని కొట్టిపారేసేవారు. ఒకరోజు అక్కడే పనిచేస్తున్న మనవాళ్ళు మన బెజవాడ దుర్గమ్మ మహిమల గురించి చర్చించుకుంటున్న ఆ సమయంలో అందులో పనిచేస్తున్న ఒక బ్రిటిష్ ఎస్ఐ అక్కడకు వచ్చాడు. అమ్మవారి మహిమల గురించి మాట్లాడుకోవటం విని నవ్వి ఆ తల్లిని అవహేళన చేస్తూ మాట్లాడుతున్నాడు. తోటి అధికారులు ఎంత చెప్తున్నా వినకుండా అమ్మవారిని నోటికొచ్చినట్లు మాటలన్నీ అంటూనే వచ్చాడు. విసిగెత్తిపోయిన తోటి అధికారులు ఇలా అన్నారు, సార్, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, ఇకనైనా ఆపండి. అమ్మవారికి కోపం వస్తే మీరు తట్టుకోలేరు అని ఎంత చెప్పినా కూడా ఆ బ్రిటిష్ అధికారి చెవిన పడలేదు. అవహేళనగా నవ్వుతూ మరింత అపహాస్యం చేస్తూ వచ్చాడు. అలా మాట్లాడాడో లేదో అదే రోజు ఒక సంఘటన జరిగింది. ఆ బ్రిటిష్ అధికారి తన ఇంటికి వెళ్ళి అక్కడ ఆ దృశ్యాలు చూడగానే అతడికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అతని భార్య నలుగురు పిల్లలకు భయంకరమైన మచూచి వ్యాధి సోకింది. వారి ఒళ్ళంతా చీము, పెద్ద పెద్ద పొక్కులు పడ్డాయి. వారిని చూసిన ఆ బ్రిటిష్ అధికారికి గుండెలు అదిరాయి. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితికి లోనయ్యాడు. అప్పట్లో మచూచి ఎంత భయంకరమైన వ్యాధి అంటే వ్యాక్సిన్ రాకముందు ఆ వ్యాధి సోకిన పది మందిలో ముగ్గురు చనిపోయేవారు. అదృష్టవశాత్తు ఎవరైనా బ్రతికినా వారి ఒంటిపై పెద్ద పెద్ద మచ్చలు అలానే ఉండిపోయేవి. అంతటి రాకాసి వ్యాధి తల్లి బిడ్డలకు సోకింది. దాంతో ఆ బ్రిటిష్ అధికారికి అర్థమైపోయింది, తాను చేసిన తప్పేంటో తెలిసిపోయింది. తోటి అధికారులు ఎంత చెప్పినా వినకుండా ఈ దుస్థితి తెచ్చుకున్నానని బాధపడ్డాడు ఆ బ్రిటిష్ అధికారి. పరుగు పరుగున ఇంద్రకీలాద్రి చేరుకున్నాడు. ఆ తల్లి ముందు, అమ్మా, నీ గురించి తెలియక అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించు అమ్మా. నా బిడ్డలు అభం శుభం తెలియని వాళ్ళు, వాళ్లను కాపాడు తల్లి. నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా మీకు ఉత్సవం జరిపిస్తాను అని అమ్మవారిని వేడుకొని ఇక ఆమెపైనే భారం వేసి ఇంటికి చేరుకున్నాడు. ఆశ్చర్యం! ఇంటికి వెళ్ళగానే తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. మచూచి వచ్చిన తల్లి బిడ్డల వంటిపైన ఒక్క పుండు కూడా లేదు, ఒక్క మచ్చ కూడా లేదు. నిజానికి మచూచి కేవలం ఒక రోజులో తగ్గే వ్యాధి కాదు. అలాంటిది ప్రత్యక్షంగా అద్భుతాన్ని చూసిన ఆ బ్రిటిష్ అధికారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇదంతా అమ్మవారి అనుగ్రహమని, ఆ అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మని మనసారా వేడుకొని భక్తుడిగా మారాడు. అతను పనిచేసే పోలీస్ స్టేషన్లోనే అమ్మవారిని ఘనంగా ఉత్సవాలు జరిపిస్తాడు. ఈ విషయం యథార్థంగా జరిగిందని ఎండోమెంట్ గజెట్లో ఇప్పటికీ ఉందట. ఆ స్టేషన్ ఇప్పుడున్న బెజవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషనే. ఎన్నో ఏళ్లు గడిచినా ఆ ఆచారం మాత్రం ఇప్పటికీ ఆచరిస్తున్నారు. దసరా నవరాత్రులు ఇంద్రకీలాద్రిపై మొదలు కాక ముందు రోజే బెజవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను కనుల విందుగా విద్యుత్ దీపాలతో అలంకరించి ముస్తాబు చేస్తారు. మొదటి పూజ అక్కడ నిర్వహించిన తరువాతే అమ్మవారు చీర సారా తీసుకొని కొండపైకి ఊరేగింపుగా వెళ్తారు. ఆ తరువాతే దుర్గమ్మ దసరా నవరాత్రులు మొదలవుతాయి. ఈ ఆచారం పోలీసులకు ఉండటమేంటని కొంతమంది వారి నుండి ఈ ఆచారాన్ని చేజిక్కించుకోవాలని చూశారట. కానీ అమ్మవారు ఆగ్రహించటంతో ఆ ప్రయత్నాలు మానుకోవాల్సి వచ్చిందట. నవరాత్రులు తొమ్మిది రోజుల్లో పోలీసులు కొంతమంది మాంసాహారం తినకపోవటం, చెప్పులు వేసుకోకపోవటం, నేలపైనే పనుకోవటం వంటి నియమాలు పాటించి ఎంతో నిష్టగా ఉంటారట. ఎన్నో ఏళ్లగా ఈ ఆచారం వస్తుంది కాబట్టి ఇతర మతస్థులైన పోలీసు వారు ఇక్కడ నియమితులైన వారు కూడా ఎటువంటి కులమత భేదాలు లేకుండా ఈ ఉత్సవాలు జరుపుకుంటారని చెప్తుంటారు. అలా అమ్మవారు ఇంద్రకీలాద్రి కొండపై ఉండి ఎన్ని వరదలు వచ్చినా అక్కడ ఉన్న ప్రజలను రక్షిస్తూ కాపాడుతూ ఉంటుంది.